మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక ఏ రోజ్ ఏంటి నా కోసం చెప్పు ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజు దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ఏ డ్రై ఫ్రూట్ బయటకి వెళ్ళి ఆడుకోపో నేను వేసుకోవాలి కోలా అక్కడ చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదావని ను అది ఇగో ఒక చిన్న వెనక పగిలింది లేవండి లేవండి ఫస్ట్ నేను చూస్తా హలో గర్ల్స్ రారా న కర్ఠా తిన్ని ముందు నేను నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా

లేడు రావే ఏం జరుగుతుందో విన్నాం చిక్ తోపేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు వాడికే తెలీదా కంపదేసి వాడు తేడా ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ కాడు మనల్ని చీట్ చేసి తేడా కని పంపినట్టు హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా దానికోసం కన్ను పెట్టేసి చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా పెట్టుకున్నాం పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చెంటికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ ఒక్కొక్కరు నాటకాలు వేస్తారైతే కదలద్దు కనపడిస్తా అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని అతకే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతనం వీడొక్కే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ ఏం చేస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నే నేనే నీ కిందని అయితే ఏంటి చెల్ల ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల ఫోన్ పని చేయట్లేదు టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అంటే మీ చెల్లికి ఏం కాలేదు కదూ అంటే సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ పెట్టావు వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బాడీ నుంచి చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మనం హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అదేమన్నా చికెన్ మటన్ అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది పెద్ద బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఐడియా వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బైట పడేద్దాం విచూకిస్ ఆ సూట్ కేస్ లో ఆ నో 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 అది నా సూట్ కేస్ నేను వను హ ఆనికొడి చంపింది కూడా నువ్వే కదా ఓటు ఆ సైడ్ డైమెన్షన్ 20 పై వాడు దాంట్లో లో నా గాని కాలేదనుకో ఆ సూట్ కేసులో ఆడతో పాటు నిన్ను పెట్టేస్తాను ఇంత ఉన్నాడేంటి బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా

రిసెప్షన్ కి రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావాలి మమ్మల్ని ఎవరుగా రియాక్ట్ అవ్వద్ది అని చెప్పి నువ్వు రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్పుడు పోలీసులకి తెలిసిపోయిందా ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వండి సరేనా హోటల్ ఫుల్ బిజీరా పెళ్ళిళ్ళి సీజను అస్సలు ఎక్స్క్యూజ్ మై మరి తెలుగు వాళ్ళరా అవునా తెలుగు వాళ్ళ ఓకే అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు

మీరు వెళ్ళండి మ్యామ్ బాయ్ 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 ఏదో తేడా కొడుతుంది పెళ్లికి వచ్చిన మొహల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగ ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు ఫ్రెండ్లా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ çek